తోటకూర తెచ్చే ఇవాళ. ఫ్రెష్గా ఉంది చూడు ఆకుకూర, చాలా ఫ్రెష్గా ఉంది, నగనగలాడుతుంది తోటకూర.
Best mummy cooking.
Mummy cooking welcome. Hi friends, ఇవాళ తోటకూర ఎప్పుడు చేస్తున్నా. మా అబ్బాయితో పాటు మీరు కూడా చూసి నేర్చుకోండి ఎలా చేయాలో ఏంటో. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రెండు కట్టలు నేను కోస్తాను, ఒక కట్ట మా అబ్బాయికి ఇస్తాను. ఎందుకంటే మా అబ్బాయి కోస్తాం రాదు కాబట్టి. ఇప్పుడు రెండు కట్టలు నేను కోసుకొని పక్కన పెట్టుకున్నాను అనుకో, నాన్న ఇలా కొయ్యి అని చెప్తాను నేను మా అబ్బాయికి, అప్పుడు చూసి కోస్తాడు. ఇప్పుడు మొత్తం కలిపి నేను కొయ్యి అయ్యాను అనుకో, మొత్తం ఆగమాగం చేసేస్తాడు. అందుకని మా నేను కోస్తా ఫస్ట్. నేను రెండు కట్టలు కోసి రే ఇలా కొయ్యరా అని నేను చెప్తా మా వాడికి, అప్పుడు మా వాడు కోస్తాడు. ఫ్రెండ్స్, మీరు కూడా తమ్ముళ్ళు అమ్మాయిలు మీరు కూడా చూసి నేర్చుకోండి మా అబ్బాయితో పాటు. మా అబ్బాయి ఎట్లా కట్ చేస్తున్నాడా, ఆంటీ ఎలా కట్ చేస్తుందని చూసి నేర్చుకోండి. నేర్చుకొని అలా కోసుకోండి జాగ్రత్తగా, చేతులు జాగ్రత్త, కత్తులు ఉంటాయి కాబట్టి పొద్దునగా ఇలా కోయాలి. వీటిని ఇలా కోసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు ఇది ఒక్కొక్క ఆకు ఇలా తీసుకోవాలి మనం జాగ్రత్తగా. ఇలా తీసుకొని, ఎందుకంటే ఇలా తీసుకున్నాం అనుకో నీట్గా ఉంటాయి, అప్పుడు మనం కోతానికి కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలా దులుపుకోవాలి, ఎందుకంటే కొన్ని అంటే పొలాల్లో ఉండేవి కాబట్టి ఆకులు సైడు పిచ్చాకులు ఉంటాయి కొన్ని, అంటే కట్టలు వాళ్ళు అడవుడితో చీకటితో కట్టేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు కదా, పిచ్చాకులు వస్తూ ఉంటాయి. మనం జాగ్రత్తగా ఇలా ఒక్కొక్క ఆకు అనుకో, ఏది తోటకూర ఏది పిచ్చాకు అనేది మనకు తెలిసిపోయిద్ది. ఇదిగో ఇది చూసారు ఈ ఆకు, ఇది పిచ్చాకు, ఇట్లాంటి ఆకులు వస్తాయి, ఇవి మనం తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా వస్తాయి పిచ్చాకులు, ఆ ఆకులు తీసేసుకోవాలి మనం, వేసుకోకూడదు. అది ఇలా కోద్దాం వీటిని, ఇట్లా ఇట్లా కోసేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో తమ్ముళ్ళు చూడండి, అమ్మాయిలు మీరు కూడా చూసి నేర్చుకోండి. ఇదిగో ఆంటీ ఎలా చేస్తుందో ఎలా కోస్తుందో కూరగాయలు ఆకుకూరలు చూడండి. ఈజీ. ఇగో ఇప్పుడు ఇట్లా అన్నీ కలుపు కలుపు పట్టుకొని కోసామనుకో ఈజీ, చాలా ఈజీ. దీనికి ఇంకేం అవసరం లేదు, శుభ్రంగా ఇలా కోసేసుకుంటామే. ఇట్లా మూడేళ్ళు తీసేసుకొని చక్కగా ఇలా కోసేసుకోవచ్చు నీట్గా. ఇప్పుడు ఇది చూసారా ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూడండి, ఇగో చాలా ఈజీ తోటకూర కోస్తాం. ఆంటీ ఏముంది ఇగో ఇలా పెట్టి కోసేస్తుంది, ఏముంది ఏళ్ళు దొగుతాయి, జాగ్రత్తగా చూసుకొని కోసుకోండి. మీకు ఎలా అలవాటు ఉంటే అలా కోసుకోండి. ఇప్పుడు చాలామంది చెక్క మీద పెట్టి కోసుకుంటారు, కోసుకోండి అట్టయినా పర్లేదు కోసుకోవచ్చు. మీకు ఎట్లా ఉంటే అట్లా కోయండి. నాకేంటంటే ఇట్లా నాకు అలవాటు అయిపోయింది చేత్తో కోస్తాం, ఉల్లిపాయలైనా ఏ అయినా ఇలా చేత్తో కోసేస్తాను నేను, నాకు అలవాటు. మీరు అనుకో చేతులు దొగుతాయి, జాగ్రత్త. మీరు ఆంటీ కోసేస్తుందని చెప్పి మీరు కూడా ప్రయోగాలు చేయమాకండి, జాగ్రత్త. మా అబ్బాయి కోస్తున్నాడు ఇప్పుడు ఈ కట్ట. ఇప్పుడు నేను కోసింది చూసావు కదరా నువ్వు, ఇప్పుడు ఈ కట్ట నువ్వు కొయ్యి.
చూసి.
ఎలా కోసాను నేను కరెక్ట్గా ఒక్కొక్క కొమ్మగాడికి తీసి చేత్తో పట్టుకున్నాను. నువ్వు కూడా అలా పట్టుకొని కొయ్యాలి నీట్గా. అది అడబెట్టు ఒక్కొక్కటి చేత్తో ఎడం చేత్తో పట్టుకో ఒక్కొక్కటి.
సరే సరే. ఇదే ఇదే ఇదే
ఇది ఎడం చేయి ఏదో కూడా తెలియదా నీకు? అయ్యా అటు అయ్యావు మరి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి నేను ఇందాక చూపించాగా తేజ, ఇలా పట్టుకో, ఇలా ఇలా పట్టుకో.
పట్టుకుంటున్నావా?
దాన్ని నేను బ్రాహ్మ విచ్చిలాగా చేస్తున్నావు, బతిమాలుతున్నావు తోటకూరని పట్టుకుంటే ఎక్కడ నలిగిపోయిద్దని.
ఇదిగో
ఇదిగో పట్టుకో, ఇది ఇట్లా అది ఇలా తీసి పైకి ఎట్లా అని దులుపు ఇలాగా. నేను ఇందాక ఎట్లా అన్నాను అలా దులపాలి, ఏమైనా పురుగున్నా కింద రాలిపోయిద్ది అది. ఇదిగో పట్టుకో, అట్ట అంటుండు ఇట్ట అంటుండు, అట్ట అంటే పురుగు ఏమన్నా ఉన్నా రాలిపోయిద్ది అది అని చెప్పి.
ఇదేంటి ఇది పిచ్చాక?
ఇది పిచ్చాకు.
ఇదిగో
ఇదిగో ఫ్రెండ్స్, ఇలా పిచ్చాకు వచ్చిద్ది, ఇలా పిచ్చాకు వచ్చిద్ది. ఈ ఆకు తీసేసుకోవాలి. ఇదిగో చూసారా ఎంత ఆకు వచ్చిందో పిచ్చాకు. ఎప్పుడైనా కట్ట విడదీయండి, విడదీస్తేనే మీకు ఇట్లాంటి పిచ్చాకులు దొరుకుతాయి, లేకపోతే దొరకవు కట్టలు.
అయిపోయిందమ్మా.
ఈ కొసలు కోసేయి, ఈ కొసలు కోసేయి,
ఇదా కోసేనా?
అట్ట కోసేయి అంతే. కోసే అంతే అంతే అట్టాగే అట్టా కోసేయి.
వామ్మో తెగట్లేదమ్మా,
తెగిద్ది అంతే అంతే, ఏముంది తెగిద్ది.
తెగట్లా.
కొయ్యి కొయ్యి తెగరా కొయ్యరా.
ఎక్కడ తెగట్లేదమ్మా. ఇలా కొత్త
నేను నేను కోసాను కదరా, నేను కోసాను, నీకు తెగపోవడం ఏంది?
ఇలా కొత్త నీకంటే టాలెంట్
వయసు పిల్లాడు నువ్వెట్టంటే ఎట్రా బాబు. అంతే
అంతేనా?
అంతే కొయ్యి. ఇట్లా కత్తిని ఇట్లా తిప్పాలి ఆకుకూరను కదా.
అమ్మో
ఇటీ ఇటీ నాయన ఇటీ వదిలే, నీ వల్ల కాదు, చేతికి తీయకు, ఇటీ తేజ.
అవ్వట్లే.
కత్తిని ఇదిగో కత్తిని ఇట్లా తిప్పాలి, అర్థమైంది? ఇదిగో తెగిందా? ఇదిగో కత్తిని తిప్పాలి, చెయ్యింది కాదు. ఇదిగో చూసావా, ఇది ఇదిగో కత్తిని తిప్పుకోవాలి మనం, చేతిని తిప్పుతున్నావు నువ్వు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయికి రెండు కట్టలకు వచ్చి చూపించాను తమ్ముళ్ళు, మా అబ్బాయికి చేతకాల. ఇది చూడండి చేతిని తిప్పుతున్నాడు, చేతిని అంటున్నాడు. మరి చేతులు తిప్పుతే అని చెప్పి నేనే కోస్తున్నాను ఫ్రెండ్స్.
నీట్గా ఇలా కోసుకోండి తమ్ముళ్ళు, మీరు కూడా చూడండి. ఇగో చూడండి సన్నగా ఎలా కోసాను, చేత్తో పట్టుకొనే కోసాను నేను. అంటే నాకు అలవాటు, చిన్నప్పటి నుంచి మా అమ్మోళ్ళు నేర్పారు కాబట్టి నాకు అలవాటు, చేత్తో పట్టుకొని కోసేస్తాం. నేను అలా కోసాను నీట్గా. మీరు కూడా మీరు చేతులు జాగ్రత్త, మీకు మీకు అలవాటు లేదుగా. ఇప్పుడు మా అబ్బాయి కోయలేకపోతేనే నాకు అర్థమైంది, మీరు కూడా మీకు కూడా రాదులే. కానీ చెక్క మీద పెట్టుకొని చక్కగా కోసుకోండి, చిన్న చిన్నగా కోసుకోండి. ఇప్పుడు నాకు అలవాటు కాబట్టి నేను చేత్తోనే సన్న సన్నగా తరిగేసుకున్నాను. ఇప్పుడు ఐదు పచ్చిమిర్చి కూడా ఇలా కోసుకున్నా, కడిగేసి పెట్టుకొని చక్కగా నీట్గా కోసుకున్నాను. ఇప్పుడు ఇవి ఎలా వండాలో చూపిస్తాం మా అబ్బాయికి. మా అబ్బాయితో పాటు మీరు కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్.
ఇదిగో మంచినీళ్ళు పోసా.
ఇప్పుడు ఈ మంచినీళ్ళలో కడుగుదాం శుభ్రంగా.
కడిగి ఇట్లా కడుక్కుందాం నీట్గా నీట్గా చక్కగా ఆకుకూర ఇట్లా కడుక్కోవాలి నీట్గా.
ఇట్లా
ఇది ఇంకో చూసారా, ఇది ఇలా చేసుకుని కడుక్కున్నాం అనుకో నీట్గా ఉంటుంది. పొయ్యి వెలిగిద్దాం, కళాయి పెట్టుకుందాం. కళాయి కొంచెం వేడెక్కినాక నూనె వేసుకుందాం. చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూసి వేసుకోండి. ఐదు రబ్బలు చిన్నులపాయలు చితక కొట్టుకుందాం. ఇప్పుడు కింద పెట్టి చితక కొట్టాం అనుకో గచ్చు అంతా ఆగమైపోయింది. ఇప్పుడు ఇదిగో ఇలా ఇలా చితక కొట్టుకోవచ్చు నీట్గా పేపర్ మీద పెట్టి కొట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తొక్కుతో పాటు వేసేసుకోవచ్చు. చాలామంది తొక్కులు తీసేస్తారు, తొక్కులు తీయవసరం లేదు, తొక్కులతోనే బాగుంటుంది. ఎప్పుడైనా చిన్నులపాయ తొక్కుతో వేసి వండుకోండి. ఇదిగో ఇప్పుడు ఇట్లా చిన్నులపాయ వేసా. అది వేగినాక కొంచెం తాలింపు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, అమ్మాయిలు చూడండి ఎలా వండుతున్నానో చూడండి. ఇదిగో ఇప్పుడు ఏగుతున్నాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి మనం, హైలో పెట్టుకొని ఎప్పుడైనా వేపుకోకూడదు. ఇదిగో ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా వేపుకోవాలి చిన్నులపాయ. హైలో పెట్టుకున్నాం అనుకో పై పైన మాడిపోయిద్ది, అసలు చిన్నులపాయ ఊరక మాడిపోయింది. చూడండి ఎలా వండుతున్నానో చూసి నేర్చుకోండి. మీ ఇంట్లో ఎవరికైనా మీ పెద్దోళ్ళకి గబాలనా అమ్మ కొంచెం నాకు ఇవాళ బాగాలేదు వండి పెట్టమ్మా అనగానే సింపుల్ వంట, మీకు రానోళ్ళు కూడా చేయొచ్చు ఈ వంట. చూడండి, వచ్చలే వండుతాం అలా అనుకోవద్దు. మీరు ఆఫీసులకు వెళ్ళి ఉంటారు, మీరు ఏం చేసుకుంటాం అనేసి గబగబా వెళ్ళిపోయి బయట తెచ్చుకుంటారు. అవసరం లేదు. ఇప్పుడు ఆకుకూర తెచ్చుకోండి చక్క పొద్దున్నే లేచి ఎట్టగో వాకింగ్లకి అట్లకి వెళ్తూ ఉంటారు. వచ్చేప్పుడు మూడు కట్టలు తెచ్చుకోండి, లేదా నాలుగు కట్టలు తెచ్చుకోండి, మీరు తినేదాన్ని బట్టి తెచ్చుకోండి. చిన్నులు బయటకు చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు ఒక అర చెంచా తాలింపు గింజలు, తాలింపు గింజలు ఒక అర చెంచా వేసా. ఇది ఆకుకూర చాలామంది ఉడకబెట్టుకుంటారు. ఏంటంటే బాలింతలకు పెడతారు. బాలింతలు బలమైన ఫుడ్ తిన్నారనుకో పిల్లలు కొంచెం అరంచుకోలేరు. అందుకని చెప్పి ఉడకబెట్టి ఇలా ఇలా నేను చేసినట్టే చేసి ఆ ఉడకబెట్టింది పిండి ఓ దాంట్లో వేసి తాలింపులు వేసుకుంటారు. తాలింపు గింజలు వేగినాయి. నా మూడు ఎండుమిరగాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఎండుమిరగాయలు మడికి కంపల్సరీ వేసుకోవాలి. ఎండుమిరగాయలు వేసుకుంటేనే ఈ ఫ్రై ఈ ఏపుడికి బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అసలు ఎండుమిరగాయ వేసుకుంటే ఆ ఏపుడులోకి నంచుకుంది ఏంటంటే అసలు ఏముంటుందిలే, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా తాలింపు చక్కగా ఏగిపోయింది. అది ఇప్పుడు కరాపాకు వేసుకుందాం. కరాపాకు ఇప్పుడు ఇదిగో చూడండి, కడక్కోకుండా మళ్ళీ కరాపాకు వేయొద్దు. కరాపాకు వేగింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. మనం ముందుగా కోసి పెట్టుకున్నాం కదా ఒక ఐదు పచ్చిమిర్చి, ఈ ఐదు పచ్చిమిర్చి వేసుకుందాం.
ఇప్పుడు చిట్చిట్లాడుతుంది. ఉప్పు పసుపు మనం ఆకుకూర వేస్తాం కదా, అప్పుడు వేసుకోవాలి. ఇదిగో ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయ ఇట్లా వేపుకోవాలి మనం నూనెలో. ఇంకో ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడు వేగింది చూడండి, ఇట్లాగా ఉల్లి పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు మనం తోటకూర వేద్దాం. ఇప్పుడు ఇట్లా వేద్దాం. కొంచెం ఉప్పు వేద్దాం. ఇంకో ఉప్పు ఒక అర చెంచా ఉప్పు చాలు మూడు కట్టలకి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఏ కూరలో అయినా పసుపు మంచిది అంటున్నారు. ఇప్పుడు పసుపు తింటే మంచిది అంటున్నారు. ఒక అర చెంచాకి కొంచెం తక్కువ పసుపు. దీన్ని కలకలుపుదాం. దగ్గరికి అయిపోయిందో కొద్దిగా అయ్యింది అంతే. పాలకూర అయినా సుక్కకూర అయినా ఏదైనా అంతే. వేసేప్పుడేమో గాంభీర్యంగా కళాయిల నిండా కనబడిద్ది, వేయంగానే పిచికడు అంత అయ్యింది. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కాబట్టి మూత పెడదాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కూర్చుందాం, మగ్గిద్ది. ఫ్రెండ్స్ ఇదిగో ఇప్పుడు ఈ ఆకుకూరలో ఇలా నీరు వచ్చిద్ది. నీరు వచ్చినప్పుడు ఈ నీరుతోనే ఈ ఆకు అనేది మగ్గిపోయింది, శుభ్రంగా మగ్గిపోయింది. ఇంకా మనం ఇంకేం చేయవసరంలా, మనం ఇట్లా వేసేసుకుంటూ ఉడికిద్దా ఉడకదా అనేసి అనే డౌట్ ఏం అవసరంలా. ఇగో ఇట్లా ఆకుకూరలోనే నీరు వచ్చిద్ది. మనం సిమ్లో పెట్టుకున్నాం అనుకో, ఇదిగో ఇట్లా వాటర్ వచ్చిద్ది. ఇట్లా వాటర్ వచ్చినప్పుడు ఈ వాటర్లోనే ఈ ఆకు అంతా మగ్గిపోయింది చక్కగా.
ఈ ముక్క అనేది ఇప్పుడు ఈ కాడ ఈ ఆకు అనేది మొత్తం చక్కగా మగ్గిపోయింది, దీంట్లో శుభ్రంగా మగ్గిపోయింది. ఇది ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ మనం వదిలేసి పొయ్యి మీద పడేసాం కదా ఇంకేముందిలే అదే ఉడికిద్దిలే అని చెప్పేసి అనుకోకూడదు. మధ్య మధ్యలో ఇలా మనం కలబెట్టుకోవాలి, ఎందుకంటే కొన్ని కాళ్ళ కింద ఉడుకుతాయి, పై ఉడకవు. ఇప్పుడు ఇలా మనం ఇలా తిప్పి పెట్టుకున్నాం అనుకో, చక్కగా ఈ నీరులోనే చక్కగా ఉడికిపోయింది. ఇదిగో వాటర్ వచ్చినాయి చూడండి, ఈ వాటర్లోనే చక్కగా ఉడికిపోయిద్ది మనకి. ఉడకదు తోటకూర, ఈ కాళ్ళు ఉడకు ఏందా అంటే ఇలా వేసేసింది అనుకోవద్దు. ఇదిగో చూడండి చక్కగా, ఇదిగో ఇటు చూడు ఒకసారి చూడు, ఇదిగో చక్కగా మగ్గిపోయింది చూసావా, ఎట్లా ఉడికిపోయింది, ఊరక ఉడికిపోయింది, ఇదిగో చెదరైపోయింది, ఊరక ఉడికిపోయింది. కొంచెం దీన్ని ఒక ఐదు నిమిషాలు మనం ఉడకనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది మగ్గిందో లేదో చూసుకుందాం. చక్కగా మగ్గిపోయింది, ఇట్లా ఇలా ఉడికిపోతే సరిపోయింది ఇంకా మనకి. చూసారా చక్కగా ఎగిరిపోయింది అది. ఇదిగో ఆ నూనెలోనే చక్కగా చూడండి ఎంత చక్కగా, ఇదిగో ఇట్లా అంటే ఉడికిపోయింది ఊరక. అదిగో చూసారా ఎంత చక్కగా.
ఇట్లా కొంచెంసేపు మనం వేపుకుందాం ఇలాగా. ఇప్పుడు మనం వేగినాక దించబోయే ముందర కారం వేసుకుందాం. మరి మా పెద్ద అబ్బాయి చికెన్ మటన్ తినడం, మేమేం చేస్తాం తెలుసా, మేము చికెన్ మటన్ వండుకున్నప్పుడు గబాల్లో పది నిమిషాలు అయ్యే వంట మా పెద్దోడు వండి పెడతా. ఎందుకంటే మా పెద్దోడు చికెన్లు మటన్లు తినడం, మాకేం చికెన్లు మటన్లు అలవాటు. అందుకని గబాల ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాలు అయ్యే వంట అని చెప్పి మా అబ్బాయి వరకు మా పెద్ద అబ్బాయి వరకు గబాలు వండేసేస్తా. మా అబ్బాయి అంటాడు, ఏందమ్మా చిటికలో వండేసావు, ఎంతసేపు రా నీ వంట అంట. వండేసేస్తా, వండేసి పెట్టేస్తా. చక్కగా ఇప్పుడు వేగింది ఇది. దీంట్లో మనం కారం వేసుకుందాం, ఒక చెంచా చాలు. ఎందుకంటే ఎండుమిరకాయలు వేసుకున్నాం, మళ్ళీ పచ్చిమిర్చి వేసుకున్నాం, కొంచెం చాలు. కారం కావాలి ఘాటుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. నా దగ్గర మసాలా కారం ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఎండుమిరకాయలు తీసుకొని తొడియాలు అవి తీసుకొని శుభ్రంగా ఎండబెడతా. నేను ఎండబెట్టేసేసి ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేపుకొని, చిన్నుల్లిపాయలు అవన్నీ వేపుకొని కారం పట్టించుకొచ్చి ఇంటికి తీసుకొచ్చినాక ఈ మసాలా అంతా కలుపుకుంటా నేను. ఆముదం ఆముదం కలుపుకుంటే కారంలో నల్లబడకోకుండా ఉంటుంది, సంవత్సరం పాటు ఉంటుంది. మా అబ్బాయి ఎట్లాగో నేర్చుకుంటున్నాడు, మీరు కూడా మా అబ్బాయితో పాటు నేర్చుకోండి వంట ఎలా చేయాలనేది. రోజు నేను లేచిన ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది. గబాలు మనం బయట ఫుడ్ అంటే నాకు పడదు, నువ్వు వండి పెట్టచ్చు అని చెప్పా మా అబ్బాయికి. సరేలే అని చెప్పి నేర్చుకుంటున్నాడు. ఒక్కోసారి మనం చేయలేకపోయాం కావా, నేను చేస్తాను ఇవాళ అనేసి అని రావచ్చు కదా ముందుకి. అది ఇగో అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చక్కగా ఇగో ఇట్లా అయిపోయింది, చక్కగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అది చూసారా, నేను ఉడకబెట్టకుండా ఎట్ట వండాను చూసారా. అది అట్లా వండుకోవాలి ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, చక్కగా అయిపోయింది కూర, తోటకూర ఏపుడు ఇట్లా వండేసుకోవచ్చు, సింపుల్ కూర. ఇప్పుడు మా అబ్బాయి నేను తిని చెప్తాం ఎట్ట ఉందో, సరేనా?
బాగుందా?
బాగుందా? బాగుంటుంది,
సూపర్ ఉంది.
తోటకూర అంటే. చూసారా ఫ్రెండ్స్, బాగుంది కూర, చాలా బాగుంది. ఫ్రై ఇగురు ఏపుడు ఇలా వండుకోండి మీరు, ఇలా వండుకొని తినండి, బాగుంది. మా అబ్బాయి బాగుందా, చాలా బాగుంది అంటున్నాడు మా అబ్బాయి. అది నాకు బాగా నచ్చింది. నాకు ఇట్లా వేపుకొని తింటే తోటకూర చాలా ఇష్టం. నేను నాకు చిన్నప్పటి నుంచి నేను నాకు ఇట్లాగే ఇష్టం తోటకూర ఏపుడు, నేను ఇలాగే తింటా. అంత బాగుందంటే అంత బాగుంది. మీరు జాగ్రత్తగా కత్తులు జాగ్రత్త, చేతులు తెగుతాయి చూసుకొని జాగ్రత్తగా కోయండి. కాయగూరలు ఏమైనా ఆకుకూరలు అయినా ఏమైనా జాగ్రత్తగా కోయండి. నేనేదో ఇలా ఫ్రై చేసి చూపించానని మీరు అలా కొయ్యొద్దు, మీకు ఎలా మీకు అనుకూలంగా ఎలా కుదిరిద్దో అలాగే కోసుకోండి. అది నాకంటే అలవాటు కాబట్టి నేను అలా కోసుకున్నాను ఫ్రెండ్స్. మీరు అలా కోసుకోవద్దు తమ్ముళ్ళు, అమ్మాయిలు మీరు కూడా జాగ్రత్తగా కోయండి. కత్తులు పొద్దున ఉంటే మళ్ళీ చేయి తెగిద్ది. అది మీరు జాగ్రత్తగా కోసుకొని వండుకొని తిని నాకు చెప్పండి, కామెంట్లో పెట్టండి. బెస్ట్ మమ్మీ కుక్కి లైక్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.